Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతులైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక మంచి న్యూస్ అయితే తీసుకొచ్చాను. సో న్యూస్ ఏంటంటే మనకి రైతు బందు అలాగే మనకి రైతు రుణమాఫీ గురించి చాలామంది ఎప్పటి నుంచో ఎదురైతే చూస్తున్నారు కదా. సో దాని గురించి అయితే ఈ రోజు వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. సో వీడియో స్టార్ట్ చేసి ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకైతే తొందరగా నేను తీసుకొస్తాను కాబట్టి వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు కొత్తగా ఎవరైనా చూసినా మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా టాపిక్లో వచ్చేస్తే, సో టాపిక్లో వచ్చేస్తే మనకైతే రైతు రుణమాఫీ వచ్చేసి చాలా రోజుల నుంచి అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది కదా. సో రుణమాఫీ మనకి ఆగస్టు 15 లోపల అయితే చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించిన ఏ విధంగా ప్రభుత్వం రెస్పాన్స్ అవుతుంది, అలాగే దీనికి సంబంధించిన ఏమైనా మీటింగ్స్ జరిగినా లేదనేది మీకైతే చెప్తాను. దాంతోపాటు మనకి రైతు బంధు సంబంధించిన డబ్బులు అనేది సో అతి త్వరలో అంటే మనకి ఈ వీక్లో కనుక డబ్బులు అయితే వస్తాయని చెప్పడం అయితే జరుగుతుంది. సో దాదాపు మనకి ఈ వీక్ బుధవారం అనేది లేదా గురువారం రోజు నుంచి అయితే మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో దాదాపు ఒక ఎకరం నుంచి మనకైతే స్టార్ట్ చేస్తారు కాబట్టి సో గురువారం వరకు అయితే మనకైతే రైతు బంధు డబ్బులకు సంబంధించిన డబ్బులు అయితే 7500 రూపాయలు అయితే వచ్చేస్తాయి. సో దాంతోపాటు మనకి రైతు రుణమాఫీ గురించి వచ్చేసి రేపు మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో రేపటి నుంచి మనకి వచ్చేసి మంగళవారం రోజున దాని విధి విధానాల ప్రభుత్వం అయితే రేపు మంగళవారం రోజున మాట్లాడతామని చెప్పడం అయితే జరిగింది కాబట్టి సో రేపటి రోజు వరకు ఆగండి. సో రేపటి రోజున వచ్చేసి మనకైతే కంపల్సరీ అయితే మనకి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వస్తుంది. ఎందుకంటే మనకి ఎవరు ఎలిజిబుల్, అలాగే ఇంట్లో ఇద్దరు ఉన్న వాళ్ళకి రుణమాఫీ చేస్తారా చేయరా మీకైతే డౌట్ అయితే ఉంది కదా. సో ఒక్కరోజు ఆగండి, మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను కాబట్టి సో వీడియోని మాత్రం ఒక లైక్ చేయండి friends. Thank you for watching friends. జై హింద్.